Hello everyone, welcome back to our channel. చూడండి, ఈ నోటిఫికేషన్లో నేను జూనియర్ అసిస్టెంట్ పోస్ట్కి ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? చూడండి, దీని ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏంటి, తర్వాత ఎక్కడి నుంచి రిలీజ్ అయ్యింది, క్వాలిఫికేషన్ ఏంటి, నెక్స్ట్ క్రైటీరియా ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఎక్కడి నుంచి వచ్చింది నోటిఫికేషను, ఎన్ని రోజుల్లో జాబ్లో ఉంటాము, పే స్కేలు తదితర విషయాలన్నీ నేను క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. దీంతో పాటు ఇంకా 3 రకాల జాబ్స్ ఉన్నాయి. ఓకేనా? వివరాల్లోకి వెళ్ళిపోదాం. చూడండి, జూనియర్ అసిస్టెంట్ ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ వచ్చేసి సీనియర్ సెకండరీ స్కూల్ సర్టిఫికేట్ అడుగుతున్నారు. అలాగే 10+2 అంటున్నారు. చూడండి, ఎవరైతే 10th చదివింటారో వారికి, తర్వాత ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళకు కూడా అవకాశం ఉంటుంది. లేదంటే 10th తర్వాత మేము డిప్లొమా అయింది, మేము అప్లై చేసుకోవచ్చా అంటే ఓకే చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. చూడండి, వీడు ఏమైనా ఇచ్చారంటే 10+2 or equivalent for recognition board అని ఇచ్చారు. Okay, next having typing speed ఉండాలని ఇక్కడ మెన్షన్ చేశారు. 35 words per minute ఉండాలి ఇంగ్లీష్లో. హిందీలో అయితే మనకు 30 words per minute, maximum age limit వచ్చేసి 27 years. అయితే ఈ పోస్టులకు చూసుకుంటే కనుక లెవెల్ 2 పే లెవెల్ వరకు ఇస్తారండి. లెవెల్ 2 అంటే 19 బేసిక్ పే 19,000 రూపీస్. అలాగే మనకు చేరగానే 40,000 రూపీస్ వరకు మనం ఎర్న్ చేయొచ్చు. ఓకేనా? ఇటువంటి నోటిఫికేషన్స్ అసలు మిస్ అవ్వద్దు. మనకు యూనివర్సిటీ లెవెల్ జాబ్స్ కానీ, నాన్ టీచింగ్ జాబ్స్ కానీ, ఎక్కడన్నా రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్ కానీ, అసిస్టెంట్ పోస్టులు కానీ అసలు మిస్ అవ్వద్దు. ఎక్కడ చిన్న నోటిఫికేషన్ వచ్చినా మీరు కంపల్సరీ అప్లై చేయండి. ఓకే, వివరాలకు వెళ్ళిపోదాం. ఎక్కడి నుంచి నోటిఫికేషన్ వచ్చిందని చూసుకుంటే చూడండి, Aryabhatta college university of Delhi accredited by NAAC invites online application for permanent non teaching post. ఇది పర్మనెంట్ జాబ్ అంటే వన్స్ ఇటువంటి జాబ్స్ క్రాక్ చేసిన తర్వాత మనము ఒక 5 years to 10 years experience తెచ్చుకున్నాక కొన్ని డిప్యుటేషన్ ప్రకారం ఉంటాయి, అటువంటి పోస్టులకు కూడా మనం ఎలిజిబుల్ అవుతాం. చూడండి, ఇక్కడ జూనియర్ అసిస్టెంట్ నేను ప్రిఫరెన్స్ ఇచ్చానని చెప్పాను కదా, దాని గురించి. దాంతోపాటు ఇంకా మిగతా 3 పోస్టులు ఏంటంటే సెమీ ప్రొఫెషనల్ అసిస్టెంట్ ఒకటి, అసిస్టెంట్ ఒకటి, లైబ్రరీ అటెండెంట్ ఒక పోస్ట్ ఉండడం జరిగింది. చూసుకున్నారు కదా, అన్నీ ఓపెన్ కేటగిరీలో ఉన్నాయి. ఇక్కడికి రిజర్వేషన్ అనే పోస్టులు లేవు, అన్నీ అన్రిజర్వ్ కోటాలోనే ఉన్నాయి. కంపల్సరీ అప్లై చేయండి. ఎవరికి ఎక్కువ మార్క్స్ వస్తే వారికి జాబ్ ఉంటుంది కాబట్టి. చూడండి, సెమీ ప్రొఫెషనల్ అసిస్టెంట్కి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి అని చూసుకున్నట్టయితే గ్రాడ్యుయేషన్లో సైన్స్లో కానీ ఆర్ట్స్లో కానీ కామర్స్ విభాగాలలో మనము చేసి ఉండాలి. దాంతోపాటు లైబ్రరీ సైన్స్లో లేదంటే కంప్యూటర్ అప్లికేషన్లో గ్రాడ్యుయేషన్ అయ్యి ఉండాలని చెప్తున్నారు. దీనికి వచ్చేసి పే లెవెల్ 5th ఉంటుంది. అంటే 70,000 to 80,000 వరకు మనం ఎర్న్ చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ అసిస్టెంట్ పోస్ట్కి bachelor degree from recognition university. దీనికి 2 years experience ఉండాలి. ఎక్కడైనా స్టేట్ కానీ పబ్లిక్ సెక్టర్ కంపెనీస్ కానీ అటానమస్ బాడీస్ కానీ ఈక్వివాలెంట్లో కానీ ఆ కంపెనీ పబ్లిక్ ప్రైవేట్ది అయితే compulsory 200 crores or more than turn over ఉండాలని చెప్తున్నారు. ఓకేనా. నెక్స్ట్ లైబ్రరీ అటెండెంట్ పోస్ట్ కనుక మనం చూసుకున్నట్టయితే ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ వచ్చేసి 10th class from state recognition board నుంచి తెచ్చుకోవాలి. 10thతో పాస్తో పాటు మనకు ఏదైనా సర్టిఫికేట్ కోర్స్ చేసిన లైబ్రరీలో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ లైబ్రరీ సైన్స్లో ఉన్న మనకు ఇది యూజ్ఫుల్ అవుతుంది. దీనికి అప్లికేషన్ పెట్టుకోవడానికి వీలుంటుంది. ఓకేనా. నెక్స్ట్ మనం ఈ నోటిఫికేషన్లో ఈ వెబ్సైట్ ఉంది కదా, నేను కామెంట్లో లింక్ చేస్తాను. మన telegram ఛానల్ని కూడా రెగ్యులర్గా ఫాలో అవ్వండి. నేను డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను. ఓకే, స్టార్టింగ్ డేట్ వచ్చేసి 21st start అయింది. ఎండింగ్ డేట్ వచ్చేసి 10/1/2025. ఓకే, www.aryabhattacollege.ac.in అనే వెబ్సైట్లో వివరాలు ఉన్నాయి. నేను అప్లికేషన్ లింక్ ఇస్తాను. తర్వాత PDF కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. నెక్స్ట్ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ కనుక మనం చూసుకున్నట్టయితే కేటగిరీ వైజ్గా అన్రిజర్వ్డ్కి 1000 రూపీస్ పే చేయాలి ఉంటుంది. ఉమెన్స్కి మాత్రమే ఎటువంటి ఫీజు లేదు. మిగతా అందరూ దీంట్లో ఫీజు కట్టాల్సిందే అని వీళ్ళు ఇక్కడ మెన్షన్ చేశారు. ఓకేనా. ఓకే, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే క్యాండిడేట్స్ కంపల్సరీ రిటన్ టెస్ట్కి హాజరు కావాల్సి ఉంటుంది ఆర్యభట్ట కాలేజ్ యూనివర్సిటీలో. ఓకేనా. ప్రాక్టికల్ టెస్ట్, స్కిల్ టెస్ట్ అన్నీ అక్కడే కండక్ట్ చేస్తారు. మనకు basic knowledge as per requirement అని చెప్తున్నారు. ఓకేనా. మనం జనరల్గా మనం ఏముంటాయి, quantity, aptitude, general English, reasoning అవి ఉంటాయి. జనరల్గా ప్రిపేర్ అవుతుంటాం కదా, అవి ఇక్కడ మెన్షన్ చేస్తారు. పేపర్ లెవెల్ ఏమంటే బ్యాంక్ స్టైల్లో ఏముండదు. ఓకేనా. మనకు జనరల్ నార్మల్ థింగ్స్ ఉంటాయి. ఓకే, కొంచెం కష్టపడితే ఇటువంటి జాబ్స్ తెచ్చుకోవడానికి మనం ఈజీగా ఉంటుంది. ఎటువంటి TA DA pay చేయరు. మన ఓన్ ఎక్స్పెన్సెస్తో మనం వెళ్ళి ఎగ్జామ్ రాసి రిటర్న్ రావాల్సి ఉంటుంది. ఓకే, కంపల్సరీ అప్లై చేయండి. ఓకే, www.du.ac.in అనే వెబ్సైట్లో మనం ఈ నోటిఫికేషన్ని చూడొచ్చు. ఓకే, ఇటువంటి మరిన్ని సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Do follow for more videos. Thank you. Have a nice day.